ఓం శ్రీ మాత్రే నమః. 600 అయినా సరే మేషరాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదులుకోకండి. ఆగస్టు నెల 12, 13, 13 తేదీల్లో మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. మీకు కలలో కూడా ఊహించని మార్పులు రాబోతూ ఉన్నాయి. మీ జీవితం పూర్తిగా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు చక్కటి ఫలితాలు అయితే చూస్తారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈ ఒక్క స్త్రీని మాత్రం మీ జీవితంలో ప్రవేశించబోయే ఈ ఒక్క స్త్రీని మాత్రం అసలు ఎప్పటికీ కూడా వదులుకోవద్దండి. ఆగస్టు నెల 12, 13, 14 తేదీల్లో మీ జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం చేయబోతోంది. ఒక సోదరిగా అయినా సరే, ఒక కన్న తల్లిగారిలా అయినా సరే, లేదా ఒక స్నేహితులుగా అయినా సరే మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతూ ఉందండి. ఆ స్త్రీని మాత్రం మీరు ఎట్టు పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. ఆ స్త్రీ ఎవరు అంటే తెలుగు అక్షరం సా అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి పేరున్నటువంటి స్త్రీ ఎవరైనా సరే మీ జీవితంలో ఈ సమయంలో ప్రవేశించినట్లయితే కనుక ఆ స్త్రీని మీరు ఎప్పటికీ కూడా వదులుకోవద్దు.
ఆ స్త్రీ కారణంగా మీకు రాజయోగమే పట్టబోతూ ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇష్టదైవారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు అత్యంత శుభప్రదమైన కాలం నడుస్తోంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు మేలును చేస్తాయి. వ్యాపార బలం బ్రహ్మాండంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉంటూ మనోబలంతో ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మీరు కోరుకున్న రీతిలో ఈ సమయంలో మారబోతూ ఉంది. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, శనివారాల్లో రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు బెల్లం కలిపిన పాలు పోయడం, నవగ్రహాలలో శనికి నువ్వుల నూనె కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయడం వంటివి కూడా చేయడం ద్వారా శని దోషం నుండి మీరు నివారణ పొందవచ్చు అని హిందూ శాస్త్రం చెబుతోంది. ప్రతిరోజు కూడా పసుపు కలిపిన నీటితో స్నానం చేయడం, గురువారం రోజున శనగలు పసుపు కలిపి గోమాతకు తినిపించడం ద్వారా కూడా గురు దోషాన్ని నివారించవచ్చు. ఈ రాశివారు మంగళవారం కుక్కలకు రొట్టెలు, గోమాతకు ఉలవలు తినిపించడం ద్వారా రాహుకేతువుల దోషాలను కూడా నివారించవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి తెలుగు నూతన సంవత్సరం రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంటాయి. అంతేకాదండి, వీరి కెరియర్ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కొన్ని సవాళ్ళు ఎదురైనా సరే కొత్త అవకాశాలు కూడా ఉంటాయి అని హిందూ శాస్త్రం అయితే చెబుతోంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబంలో సంతోషము, ఐక్యత కూడా పెరుగుతాయి. ప్రేమ జీవితం మీకు చక్కగా అనుకూలంగా ఉండబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు కూడా చోటు చేసుకోవచ్చు. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి గురుడు మూడవ స్థానంలో సంచారం చేయడం ద్వారా ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహుకేతువుల సంచారంతో మెరుగైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో శని దోష నివారణ కొరకు శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తే మేలు. మేషరాశి వారికి రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక వ్యక్తి కూడా రావచ్చు. మీరు ఆ వ్యక్తి పట్ల అంకిత భావంతో ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది.
గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ రాశి నుండి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి కూడా చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో ఘన విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా మీరు చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులభంగా సంపాదించుకోగలుగుతారు. మేషరాశి వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా తెలుగు నూతన సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. వ్యాపారంలో మీ సోదరుల నుండి మీరు పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎవరినీ కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ సమయంలో మీరు గురువు స్థానం మారడంతో మీకు కొన్ని సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ జీవనశైలి మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వలన ఒత్తిడికి మీరు గురి కాకూడదు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అయితే రాహు తన స్థానాన్ని మారిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.